హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నూతక్కి బాబు. నేను సాంఘిక నాటకాల రచయితని. మన జీవితంలో జరిగే నిజాలు, కొన్ని యథార్థ సంఘటనలు, సమాజంలో తలెత్తే సమస్యలు, మనిషి మనసులోని భావాలు, వీటన్నిటినీ రంగస్థలంపై చూపించడం నా అభిరుచి. నాటక రంగమే నా ఊపిరి కూడా. నేను ఒక కళాకారుడిగా పుట్టడం నిజంగా నా అదృష్టం. అది నా పూర్వజన్మ సుకృతం. ఇప్పటి వరకు నేను ఆ కళామ్మ తల్లి ఆశీస్సులతో, ఆ దేవుని దయతో 9 సాంఘిక నాటకాలు రచించడం జరిగింది. అవి: 1 కిల్లర్ రణధీర్, 2 సర్దార్ బెబ్బులి, 3 సింహంతో వేట, 4 రౌడీ పులి, 5 కొండవీటి సింహాలు, 6 కురుక్షేత్రం, 7 రౌడీ రుద్ర టైగర్ ధర్మ, 8 ఈ సంవత్సరం నేను కొత్తగా 2 నాటకాలు రచించడం జరిగింది. అవి వేటగాడు, ప్రస్తుతానికి అది మార్కెట్లో ఉంది. రౌడీ బెబ్బులి మరో నాటకం, ఇది నవంబర్ నెలాఖరికి మార్కెట్లోకి అందుబాటులోకి వస్తుంది. నేను రాసే ప్రతి నాటకం కూడా సమాజాన్ని మేల్కొల్పే ఒక సందేశం దాగి ఉంటుంది. ప్రతి డైలాగ్ కూడా ఆకట్టుకునే విధంగా, మనల్ని ఆలోచింపజేసే విధంగా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ప్రతి పాత్ర కూడా మన నిజ జీవితానికి చాలా దగ్గరగా, పోలికగా, ప్రతిబింబంలా కనిపిస్తుంది. ఇప్పుడున్న రోజుల్లో నాటకం అంటే పల్లెటూర్లలో పని పాట లేని వాళ్ళు చేసే పని అనుకుంటారు. కానీ అది చాలా తప్పు. కళ అంటే మామూలు విషయం కాదు. కళని గుర్తిద్దాం, కళాకారులని తప్పకుండా గౌరవిద్దాం. ఆ కళామ్మ తల్లి ఒడిలో ఎంతో మంది మహానుభావులు పుట్టారు. వారిలో ముఖ్యంగా నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, రేలంగి వెంకటరామయ్య గారు, జగ్గయ్య గారు, జమున గారు, సావిత్రి గారు, బ్రహ్మానందం గారు, తనికెళ్ళ భరణి గారు, పరుచూరి బ్రదర్స్ లాంటి ఎంతో మంది మహనీయులు ఆ నాటక రంగాన్ని వేదిక చేసుకుని సినీ రంగంలోకి అడుగుపెట్టి ఆ రంగానికి మహిమానిత్యమైన రూపంగా వెలుగొందారు. అలాంటి మహనీయుల ప్రేరణలో ఆ వేదికకు మళ్ళీ ప్రాణం పోయాలని, నేను రాస్తున్న ఈ కథలతో మిమ్మల్ని ఆలోచింపచేయాలన్నదే నా కోరిక. కాబట్టి నాలో ఉన్న కలల్ని, ఆశల్ని, ఆశయాల్ని నా ఒక్కడితో కాకుండా మీతో కూడా పంచుకోవాలని నేను ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ ద్వారాగా నేను రాసే కథల్ని, దానిలోని సన్నివేశాలని, ఆ వీడియోల్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను పెట్టే వీడియోలు కానీ, నా నాటకాలు కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్స్, కామెంట్సే నా కళాన్ని ముందుకు నడిపే ఇంధనంగా మారతాయి. నేను మరిన్ని వీడియోలు, మరిన్ని కథలు రాయటానికి నాకు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అంతరించిపోతున్న నాటక రంగాన్ని బ్రతికించుకోవడం మన బాధ్యత. కాబట్టి మీ అందరూ తోడుంటే ఆ కళారంగం మళ్ళీ వెలుగుతుంది. ఒక నాటక రచయితనైన నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.